హాయ్ నమస్తే friends, welcome to our channel Vanikasula official. ఈ రోజైతే meesho నుండి తీసుకున్న మరికొన్ని డిఫరెంట్ saree కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ శారీస్ అన్నీ కూడా meesho లో మంచి ట్రెండింగ్లో ఉన్న కొత్త saree కలెక్షన్ అండి. అన్నీ కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. డైలీ మన ఛానల్లో అయితే ఇలాంటి శారీస్, జ్యువెలరీ, బ్యాంగిల్ కలెక్షన్, అలాగే హోమ్ డెకర్ ఐటమ్స్ అయితే రివ్యూస్ వస్తాయండి. మీరు కూడా ప్రతిరోజు అప్డేట్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండండి. అలాగే మీకు కలెక్షన్ నచ్చితే ఈ వీడియోకి అయితే లైక్ చేసేయండి. లేట్ చేయకుండా అన్ని శారీస్ని అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక పటోలా శారీని అయితే తీసుకొచ్చేసాను. ఈ saree meesho లో బాగా ట్రెండింగ్లో ఉన్న కొత్త saree అండి. saree కాస్ట్ కూడా మంచి రీజనబుల్గా ఉంది. ఎగ్జాక్ట్ ప్రైస్ ఉన్న పిక్నైతే ఇక్కడ వీడియోలో యాడ్ చేస్తాను. మీరు ఒకసారి అయితే లింక్ను ఓపెన్ చేసి చూసారంటే ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నా మీకైతే నచ్చుతాయండి. ఒకసారి అయితే చూడండి. ఇక ఈ శారీకి వచ్చిన పళ్ళు వచ్చేసి అయితే హాఫ్ మీటర్ వచ్చేసింది. ఈ పళ్ళులో మొత్తం కూడా మంచి కలర్ కాంబినేషన్లను అయితే డిజైన్ వచ్చేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ అంటాం కదా, ఆ డిజైన్ అయితే వచ్చేసింది. Elephant design, tree design, peacock design అయితే ఈ పళ్ళులో వచ్చేసింది. శారీలో కూడా సేమ్ అదే డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఈ శారీకి వచ్చిన కింది బార్డర్ అయితే గోల్డ్ జరీ వీవింగ్తో ఒక మూడించుల వరకు బార్డర్ ఉంది. మనకి పటోలా డిజైన్ ప్రింట్ ఉంది కదా, ఆ ప్రింట్ వచ్చేసి ఒక మూడించుల దాకా వచ్చేసింది. మొత్తం కూడా ఆరించుల బార్డర్ అయితే ఉంటుంది. నీట్గా ఉందండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఈ శారీస్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ బార్డర్లో జరీ వీవింగ్ డిజైన్ చూస్తున్నారు కదా, మ్యాంగో డిజైన్ డిఫరెంట్ డిజైన్తో అయితే వచ్చేసింది. ఇక్కడ పటోలా డిజైన్ చూడండి, చాలా బాగుందండి. మనకి ప్రైస్ ఎక్కువ పెట్టి తీసుకున్న శారీస్ లెక్క అయితే వచ్చేసింది. చాలా బాగుంది. saree కూడా చాలా మెత్తగా ఉంది, లైట్ వెయిట్గా ఉంది. కొత్తగా శారీస్ కడుతున్న వాళ్ళు కూడా చక్కగా ఈ శారీని అయితే హ్యాండిల్ చేయగలుగుతారు. అంత మెత్తగా అంత సాఫ్ట్గా ఉంది. saree వచ్చేసి ఇందులో ఒక్కటే కలర్ ఆప్షన్ అయితే ఉందండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఎక్కువగా లేవు. ఈ సెంటర్లో డిజైన్ కూడా చూస్తున్నారు కదా, ఎలిఫెంట్ బర్డ్ డిజైన్, అలాగే డిఫరెంట్గా ట్రీ డిజైన్ కూడా వచ్చేసింది. పై బార్డర్ అయితే ఇక్కడ కింది బార్డర్లో వచ్చిన జరీ వీవింగ్ బార్డరే వచ్చేసింది. పటోలా ప్రింట్ ఉంది కదా, ఆ ప్రింట్ అయితే రాదు. మూడు ఇంచుల ఈ జరీ బార్డరే వచ్చేసింది. ఇక్కడ జరీ బార్డర్ కలర్ వచ్చేసి అయితే మనకి పర్పుల్ షేడ్ ఉంది కదా, ఆ షేడ్లోనైతే డార్క్ పర్పుల్ షేడ్ కలర్ బార్డరే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ని చేసుకోండి. లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మీరు చూస్తున్నప్పటికీ ఏ saree అయినా అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే మెన్షన్ చేయండి. saree రీస్టాక్ అవ్వగానే లింక్ అయితే వచ్చేస్తుంది. saree బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, మంచిగా వచ్చేసిందండి ప్రింట్. శారీకి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఒకే విధంగా ఉంది. చక్కగా ఈ శారీని అయితే ఎన్ని వాషులు చేసినా కానీ అదే షైనింగ్ అయితే ఉంటుంది.
ఈ saree లెంత్ వచ్చేసి కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోతుందండి. saree అయితే సూపర్గా వచ్చేసింది. ఎండింగ్ పార్ట్లో కూడా ప్లెయిన్ అయితే రాలేదు, మొత్తం డిజైనే ఉంటుంది. ఇక తర్వాత నుంచి అయితే బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి వన్ మీటర్ దాకా ఉంది. కొంచెం హెల్దీ హ్యాండ్స్ ఉన్న వాళ్ళకైనా ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టి కుట్టించుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ బ్లౌజ్ అయితే సరిపోతుంది. ఇక్కడ మంచి పర్పుల్ షేడ్ అయితే బ్లౌజ్ వచ్చేసింది. ఇందులో పింక్ మిక్సింగ్ ఉంది. మరి ప్లెయిన్ కూడా రాలేదండి బ్లౌజ్. డిజైన్ చూడండి, లైట్గా అయితే లైన్స్ అలా అయితే డిజైన్ వచ్చేసింది ఈ బ్లౌజ్లో. చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్నే కుట్టించేసుకోవచ్చు. మీ దగ్గర ఇలా మంచి పర్పుల్ షేడ్ బ్లౌజ్ ఉన్నా కానీ పేరప్ చేసుకున్న లుక్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ saree అయితే సూపర్గా వచ్చేసింది. ఇక నెక్స్ట్ శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ saree కూడా meesho లో మంచి ట్రెండింగ్లో ఉన్న తక్కువ బడ్జెట్లో ఉండే saree అండి. మంచి ఫ్యాన్సీ saree మనకి తక్కువ బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళు ఈ శారీని అయితే ఒక్కసారి చూడండి. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా లైట్ కలర్స్లోనైతే ఉంటాయి. ఇక్కడ నేను తీసుకుంది అయితే లైట్ బేబీ పింక్ షేడ్లోనైతే saree ఉంటుంది. మీకు వీడియోలో కనిపిస్తున్న కరెక్ట్ కలర్లోనే saree అయితే వచ్చేసింది. ముందుగా శారీకి వచ్చిన పళ్ళునైతే చూసేద్దాం. ఇక్కడ పళ్ళు వచ్చేసి అయితే హాఫ్ మీటర్ వచ్చేసింది. పళ్ళు చివర్లోనైతే ఇలా చీర కుచ్చిళ్ళు కూడా వచ్చేసాయి. చీరలో వచ్చిన దారాలతోటే ఈ ముడులు అయితే వేసున్నాయండి. చూడండి ఎంత నీటుగా వచ్చాయో, నీటుగా ఉంది అసలు పళ్ళు అయితే. ఇక పళ్ళు కంటూ ప్రత్యేకంగా ఇక్కడ ఒక గోధుమ కలర్లోనైతే వచ్చేసింది కదా పళ్ళు, అదైతే పావు మీటర్ వరకు ఉంటుంది. తర్వాత నుంచి saree వచ్చేస్తుంది. ఇక్కడ saree మొత్తం కూడా ఒకటే డిజైన్లో ఉంటుందండి. పళ్ళు నుంచి మొదలుకొని ఎండింగ్ వరకు కూడా అదే డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ కింది బార్డర్ చూస్తున్నారు కదా, కింది బార్డర్ అయితే ఒక ఎనిమిది ఇంచుల వరకు ఉంటుంది. ఎనిమిది ఇంచుల వరకు కూడా ఇలా పొడవుగా లైన్స్ అయితే వచ్చాయి. ఇందులో అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ తోనే ఈ బార్డర్ అంతా వచ్చేస్తుంది. ఇక saree పైకి వచ్చేసేసరికి పై డిజైన్ ఉంది కదా, ఇక్కడ సిల్వర్ జరీ గోల్డ్ జరీతో అయితే బూటీ వర్క్ వచ్చేసింది. saree మొత్తం కూడా చెక్సే ఉంటుందండి. ఈ చెక్స్ అంతా కూడా జరీ వీవింగ్ తోనే వచ్చేసాయి. శారీలో కానీ బార్డర్లో కానీ ఈ చెక్స్ డిజైన్ అయితే ఉంటుంది. మంచి బేబీ పింక్ షేడ్లోనైతే saree ఉందండి. బార్డర్ కానీ మధ్యలో వచ్చిన డిజైన్ కానీ సూపర్గా వచ్చేసాయి. ఈ saree అంతా కూడా ఈ డిజైనే వచ్చేస్తుంది. ప్లెయిన్ అయితే ఏమి ఉండదు. saree కూడా మరీ ట్రాన్స్పరెంట్గా ఉండదు, అలానే మందంగా కూడా ఉండదు. మంచి ఫ్యాన్సీ saree కలెక్షన్ అండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. డబుల్ ఫోల్డింగ్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ పింక్ షేడ్లోనైతే saree ఉంది. చాలా బాగుంది ఈ saree అయితే, మిస్ అవ్వకండి. మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది కదా. ఇలాంటి శారీస్ అయితే మంచిగా ఉంటాయి కట్టుకోవడానికి అయితే. పైన వచ్చిన బార్డర్ అయితే సేమ్ కింది బార్డర్ ఏ డిజైన్ ఉందో అదే డిజైన్లో వచ్చేసింది. మూడు ఇంచుల వరకు అయితే ఈ పై బార్డర్ వచ్చేస్తుంది. చాలా బాగుందండి బార్డర్ అయితే. saree కూడా మరీ స్టిఫ్గా లేదు, అలానే మెత్తగా లేదు. మనకి ఫ్యాన్సీ శారీస్ వస్తాయి కదా, అదే విధంగా అయితే వచ్చేసింది. ఈ saree లెంత్ వచ్చేసి అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోతుంది. నేను వీడియోలో శారీని కూడా మొత్తంగా మీకు చూపించాను కదా, ఎలాంటి డ్యామేజ్ అయితే రాలేదండి. మంచి కలర్ అయితే వచ్చేసింది saree. వీడియోలో చూపిస్తున్న saree ఏ కలర్ ఉందో మనకి meesho లో కూడా ఇమేజ్ అదే కలర్లోనైతే ఉందండి. ఇక ఈ saree బ్యాక్ సైడ్ అయితే మంచిగా వచ్చేసింది జరీ వీవింగ్. ఎలాంటి ఎక్కువ జరీ వచ్చి ఇలా బ్యాంగిల్స్కి తట్టుకోవడం అలా అయితే లేదు, నీట్గా ఉంది. saree ఎండింగ్ వరకు కూడా డిజైన్ అయితే వచ్చేసింది కదా, నీట్గా ఉంది. నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ నీట్ ఫినిషింగ్తో అయితే saree వచ్చేసింది. నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వకండి. శారీకి బ్లౌజ్ అయితే విడిగా వచ్చేసింది. ఆ బ్లౌజ్ పీస్ని కూడా ఇప్పుడు చూసేద్దాం. మనకి పళ్ళులో వచ్చింది కదా గోధుమ కలర్ షేడ్లో, ఆ షేడ్లోనే ఇక్కడ బ్లౌజ్ అయితే వచ్చేసింది. లైట్ గోల్డ్ షేడ్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ని కుట్టించుకుంటే వేరే శారీస్కి కూడా పేరప్ చేసుకోవచ్చు. సేమ్ శారీకి వచ్చిన బార్డరే ఇక్కడ బ్లౌజ్కి అయితే వచ్చేసింది. మంచి గోల్డ్ షేడ్లోనైతే హ్యాండ్స్కి అయితే పెట్టించేసుకోవచ్చు. మీరు కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకైనా సరే ఈ ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుందండి. వన్ అండ్ హాఫ్ మీటర్కి దగ్గరగా ఉంది. మీటర్ బావ్ అయితే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసింది కాబట్టి మీరు ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టుకున్న, ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్న ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుంది. ఇక మొత్తం కూడా జరీ వీవింగ్ చూస్తున్నారు కదా, గోల్డ్ సిల్వర్ బూటీస్ అయితే ఈ బ్లౌజ్లో కూడా వచ్చాయి. మనకి శారీలో కూడా అవే బూటీస్ అయితే వచ్చాయి. ఇక్కడ లైన్స్ అయితే అడ్డంగా వచ్చాయండి బ్లౌజ్కి అయితే. శారీకి ఏమో చెక్స్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఓవరాల్గా saree కానీ బ్లౌజ్ కానీ చాలా బాగా వచ్చేసాయి. మీరైతే నచ్చితే అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ శారీని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ saree కూడా meesho లో ఇప్పుడు కొత్తగా వచ్చిన saree అండి. ఇంతవరకు వీడియోని చూసారంటే కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు వీడియోకి లైక్ చేయని వాళ్ళు వెంటనే లైక్ చేసేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంట వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి కొత్త saree రివ్యూస్, జ్యువెలరీ రివ్యూస్ చూడాలి అనుకున్న వాళ్ళైతే అప్డేట్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయాల్సిందే. ఇక ఈ శారీకి వచ్చిన పళ్ళు అయితే హాఫ్ మీటర్ వచ్చేసింది. పళ్ళులో మొత్తం కూడా మనకి పటోలా డిజైనే వచ్చేస్తుంది. కలంకారీ డిజైన్ అంటాం కదా, ఆ డిజైనే వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి రామా గ్రీన్ కలర్ ఉంటుంది. saree వచ్చేసేమో డిఫరెంట్ ఆరెంజ్ షేడ్లోనైతే ఉంటుంది. ఆరెంజ్ కూడా కాదండి, మనం కనకాంబరం కలర్ ఆ షేడ్ అంటాం కదా, అందులో డార్క్ కలర్ అయితే saree వచ్చేస్తుంది. ఇక ఈ బార్డర్ అంతా డిజైన్ చూస్తున్నారు కదా, పళ్ళులో వచ్చిన డిజైనే మనకి బార్డర్లో కూడా వచ్చేస్తుంది. ఇక్కడ శారీకి వచ్చిన కింది బార్డర్ అయితే ఒక పది ఇంచుల దాకా వచ్చేసింది. ఐదు ఇంచుల దాకానేమో ఇక్కడ గోల్డ్ జరీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఐదు ఇంచుల దాకానేమో మనం చూసిన పటోలా డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్తోనే ఈ డిజైన్ అంతా వచ్చేసింది. మంచి ఫ్లవర్స్, లీవ్స్ అలా అయితే ఈ బార్డర్లో ఉన్నాయి. పైన వచ్చిన డిజైన్ మనం పళ్ళులో చూసాం కదా, peacock elephant leaf design, tree design అండి, లీఫ్ డిజైన్ కాదు, ఆ డిజైన్ అయితే వచ్చేసింది. మొత్తం కూడా బాందిని ప్రింట్ ఉంటుంది. శారీలో స్ట్రెయిట్ లైన్స్ అయితే వస్తాయి. మనకి బార్డర్లో కూడా ఆ స్ట్రెయిట్ లైన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే బార్డర్ ఉంటుందండి. ప్లెయిన్ అయితే ఏమి రాదు ఈ శారీకి. మధ్యలో అంతా కూడా బాందిని ప్రింట్ వస్తుంది. అక్కడక్కడ కొంచెం పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ నేను లైన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. చెక్స్ డిజైన్ ఉంది ఇక్కడ శారీకి మొత్తంగా కూడా చెక్స్ డిజైన్ వచ్చేస్తుంది. పైన ఇక్కడ బాందిని ప్రింట్ డిజైన్ అయితే ఉంటుంది. శారీలో అంతా కూడా ఈ ప్రింట్ వచ్చేస్తుంది. ఇంకా పైకి వచ్చేసేసరికి సేమ్ మనం పటోలా డిజైన్ చూసాం కదా, ఆ డిజైన్తో పాటుగా ఇక్కడ ఒక రెండించుల వరకు అయితే గోల్డ్ జరీ బార్డర్ వచ్చేస్తుంది.
ఈ saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కసారి మీరు లింక్ను ఓపెన్ చేసి చూసారంటే అసలు మీరు ఒక్క శారీని కూడా వదలరు, అంత డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో అయితే శారీస్ ఉన్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ లోపే saree అయితే వచ్చేస్తుంది. నేను ఎగ్జాక్ట్ ప్రైస్ ఉన్న పిక్ని ఇక్కడ వీడియోలో యాడ్ చేస్తాను. saree ఎండింగ్లో కూడా చూస్తున్నారు కదా, మొత్తం డిజైన్ ఉందండి, ప్లెయిన్ అయితే లేదు. బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి కూడా అంత తేడా అయితే ఏముండదండి, సేమ్గానే వచ్చేసింది. saree లెంత్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంది. హైటెక్ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా saree అయితే సరిపోతుంది. శారీలో ఎలాంటి డ్యామేజ్ కూడా రాలేదు, చాలా బాగా వచ్చేసింది. ఇక శారీకి వచ్చిన బ్లౌజ్ అయితే నైంటీ సెంటీమీటర్స్ వరకు వచ్చేసింది. ఇక్కడ శారీకి వచ్చిన గోల్డ్ జరీ బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ వరకే డిజైన్ అయితే వచ్చేస్తుంది. మనకి పటోలా డిజైన్ అయితే బ్లౌజ్కి రాదండి. బ్లౌజ్ కూడా ఇలా చెక్స్ డిజైనే వచ్చేసింది, పైన వైట్ ప్రింట్ అయితే వచ్చేసింది. ఇది కూడా బాందిని ప్రింట్ టైప్లోనే ఈ ప్రింట్ వచ్చేసింది. ఇక్కడ వచ్చిన ప్రింట్ పోయే ఛాన్స్ అయితే ఉండదండి. saree కూడా ముడత రాదు. చాలా బాగుంది ఈ saree కూడా. నచ్చిన వాళ్ళైతే మిస్ అవ్వకండి. నెక్స్ట్ saree వచ్చేసి మరొక మంచి రామ గ్రీన్ కలర్ శారీని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ saree అయితే మల్టీ కలర్లో ఉంది. saree క్యాట్లాగ్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఈ saree కాస్ట్ కూడా మంచి రీజనబుల్గా ఉంది. మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ లోపే saree అయితే వచ్చేస్తుంది. saree ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే సాఫ్ట్ ఆర్గంజా saree అండి. చాలా మెత్తగా ఉంది. కొత్తగా saree కడుతున్న వాళ్ళు కూడా చక్కగా హ్యాండిల్ చేయొచ్చు, అంత మంచిగా వచ్చేసింది ఈ saree. శారీకి వచ్చిన పళ్ళు పార్టును అయితే చూసేద్దాం. ఇక్కడ పళ్ళులో కూడా మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్తో అయితే డిజైన్ వచ్చేసింది. ఇందులో మొత్తం కూడా గోల్డ్ జరీ వీవింగ్ ఉందండి. చాలా బాగుంది saree కలర్ కాంబినేషన్ కానీ పళ్ళులో వచ్చిన డిజైన్ కానీ. ఇక్కడ చూడండి, డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఈ పళ్ళులో మొత్తం కూడా ఇలాంటి పెద్ద పెద్ద లీఫ్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. మొత్తం కలిపి అయితే హాఫ్ మీటర్ వచ్చేసింది. తర్వాత నుంచి saree స్టార్ట్ అవుతుంది. ఈ శారీకి వచ్చిన కింది బార్డర్ని కూడా మనం క్లియర్గా చూసేద్దాం. saree చూస్తున్నారు కదా, ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయినప్పటికీ కూడా చాలా మెత్తగా ఉంది. మనకి saree కట్టుకున్నప్పుడు కూడా చీర కుచ్చిళ్ళు ఉంటాయి కదా, పైకి లేసే ఛాన్స్ ఏముండదండి. మనం ఎలా కడితే అదే విధంగా అయితే సెట్ అయిపోతుంది. ఇక్కడ శారీకి వచ్చిన కింది బార్డర్ పై బార్డర్ అయితే ఒకే విధంగా ఉంటుంది. పళ్ళులో చూసాం కదా, ఎండింగ్లో డిఫరెంట్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అదే ఫ్లవర్ డిజైన్ అయితే గోల్డ్ జరీ వీవింగ్తో బార్డర్లో అయితే వచ్చేస్తుంది. ఈ బార్డర్ వెడల్పు కూడా నాలుగించులు ఉంటుంది, మరి పెద్దగా అయితే ఉండదు, చిన్న బార్డరే. పై బార్డర్ కూడా సేమ్ ఇదే డిజైన్తో అయితే వచ్చేస్తుంది. చాలా మెత్తగా ఉందండి, చక్కగా కట్టేసుకోవచ్చు. ఈ ఆర్గంజా శారీస్ పైకి లేస్తాయి కదా, అలా అయితే ఏమీ లేదండి. మధ్యలో మొత్తం కూడా ఇలా మల్టీ కలర్ డిజైన్ అయితే వచ్చేసింది. saree స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈ డిజైన్ ఉంటుంది. ఇక్కడ డిజైన్ని కూడా నేను చూపిస్తున్నాను చూడండి. క్రాస్గా అయితే ఫ్లవర్ డిజైన్స్ అయితే వస్తాయి. మనకి చెక్స్ టైప్ డిజైన్ అయితే కనిపిస్తుంది మొత్తం కూడా. ఇక్కడ వచ్చిన మల్టీ కలర్ డిజైన్ ఉంది కదా, ఇవన్నీ కూడా బాక్స్ టైప్లోనైతే కనిపిస్తాయండి. Red, green, yellow, light yellow షేడ్లో, లైట్ గ్రీన్ షేడ్లో కూడా ఇక్కడ ఈ స్క్వేర్ షేప్ బాక్సులు అయితే ఉన్నాయి. పైకి వచ్చేసేసరికి బార్డర్ చూడండి, సేమ్ నాలుగించుల బార్డరే వచ్చేసింది. శారీలో మొత్తం ఇదే డిజైన్ ఉంటుందండి. చాలా బాగుంది, మెత్తగా ఉంది. కొత్తగా కడుతున్న వాళ్ళు కూడా శారీని అయితే ఈజీగా క్యారీ చేయగలుగుతారు. శారీలో ఎలాంటి డ్యామేజ్ అయితే రాలేదండి. నేను చూపించే కరెక్ట్ saree కలెక్షన్ మీకు కూడా కావాలి, ఇదే కలర్ కాంబినేషన్ ఇదే డిజైన్ రావాలి అనుకున్న వాళ్ళు నేను ఇచ్చే లింక్స్ ద్వారా ఆర్డర్ని చేసుకోండి. మీకు కూడా సేమ్ ఫ్యాబ్రిక్తో అయితే చక్కని శారీస్ అయితే వచ్చేస్తాయి. ఈ saree ఎండింగ్ పార్ట్లో కూడా మొత్తం డిజైనే వచ్చేసిందండి. బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్తో saree ఉంది, ఎలాంటి డ్యామేజ్ కూడా రాలేదు. మీ ముందుకు ప్రతిరోజు కూడా ఇలాంటి కొత్త కలెక్షన్, బెస్ట్ కలెక్షన్నే మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మీరు చేయవలసింది ఏం లేదండి, నచ్చిన శారీస్ ఉంటే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే చూడండి. మీకు ఎలాంటి saree రివ్యూస్ కావాలో కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఇక saree ఎండింగ్ పార్ట్లో కూడా నీట్గా డిజైన్ వచ్చేసింది. తర్వాత నుంచి అయితే బ్లౌజ్ స్టార్ట్ అవుతుంది. ఈ బ్లౌజ్ కూడా మనకి శారీలో చూసిన విధంగానే మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్తో అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా గోల్డ్ జరీ వీవింగ్లోనైతే ఈ థ్రెడ్ వీవింగ్ వచ్చి బాగా వచ్చేసింది. బ్లౌజ్ అయితే వన్ మీటర్ ఉందండి. కొంచెం హెల్దీ హ్యాండ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుంది. బ్యాక్ సైడ్ చూస్తే మీకు థ్రెడ్ వీవింగ్ అంతా కూడా తెలిసిపోతుంది. చూస్తున్నారు కదా, నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చేసింది. ఈ శారీని కూడా నేను హైలీ హైలీ రికమెండ్ చేస్తాను. మరొక saree వచ్చేసి అయితే meesho లో ఇప్పుడు కొత్తగా వస్తున్న trending saree కలెక్షన్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉంది కదా. ఈ saree ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే టిష్యూ saree అండి. సాఫ్ట్ టిష్యూ saree, మరీ రఫ్గా ఉండదు, అలానే సాఫ్ట్గా కూడా ఉండదు, మీడియంగా ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ అయితే ముందుగా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి అయితే లైట్ పర్పుల్ షేడ్లోనైతే బ్లౌజ్ వచ్చేసింది. పింక్ అండ్ పర్పుల్ మిక్సింగ్లోనైతే బ్లౌజ్ ఉంటుంది. బార్డర్ కూడా చూస్తున్నారు కదా, మంచి ఫ్లవర్ డిజైన్, లీఫ్ డిజైన్తో అయితే వచ్చేసింది. ఈ ఫ్లవర్స్ కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి. బార్డర్ వెడల్పు వచ్చేసి అయితే ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. మీరు కొంచెం ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టి కుట్టించుకోవాలి అన్న ఈ బార్డర్ అయితే సరిపోతుంది. పై బార్డర్ కింది బార్డర్ సేమ్గా ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా అదే బార్డర్ అయితే రెండు ప్లేస్లలో వచ్చేసింది. మీకు నచ్చిన విధంగా బార్డర్ని అయితే సెట్ చేయించుకోవచ్చు. మీరు హ్యాండ్స్కి ఒక సైడ్ బార్డర్ని పెట్టించుకున్నా కానీ ఇలా కింది సైడ్ బార్డర్ అయితే బ్లౌజ్ బ్యాక్ సైడ్కి పెట్టించుకున్నా మొత్తం ఈ ఫ్లవర్ డిజైన్ వస్తుంది కాబట్టి బ్లౌజ్ కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. వన్ మీటర్ దాకా ఉంది కాబట్టి హెల్దీగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుందండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ అయితే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇక తర్వాత నుంచి saree స్టార్ట్ అవుతుంది. ఇక్కడ శారీకి బ్లౌజ్కి మధ్యలోనైతే ఒక పావు మీటర్ వరకు అయితే పళ్ళు ఉంటుందండి. ఈ పళ్ళులో ఏంటంటే సేమ్ saree కలర్లోనే ఉంటుంది కానీ ఒక గోల్డ్ లైన్ అయితే ఎక్స్ట్రాగా ఉంటుంది, అదొక్కటే డిఫరెన్స్. తర్వాత నుంచి saree వచ్చేస్తుంది. ఈ saree కూడా మొత్తం ఇలా లైట్ పింక్ షేడ్లోనే ఉంటుందండి. బార్డర్ అయితే గోల్డ్ జరీ వీవింగ్లో ఉంటుంది. ఈ టిష్యూ శారీస్ అంటేనే తెలుసు కదా, కొంచెం షైనీగా ఉంటాయి, అలాగే ట్రాన్స్పరెంట్గా కూడా ఉంటాయి. మరి ఈ saree అయితే ట్రాన్స్పరెంట్గానే ఉందండి, మందంగా అయితే లేదు. హ్యాండిల్ చేయగలుగుతాము, ఇలాంటి శారీస్ కడతామనుకున్న వాళ్ళు మాత్రమే శారీని అయితే చూడండి. మీలో ఎవరైనా లాంగ్ ఫ్రాక్ని కానీ లెహంగాని కానీ హాఫ్ శారీని సెట్ చేయించుకోవాలి లేదా డిఫరెంట్ ఫ్రాక్స్ కిడ్స్కి కుట్టాలి అనుకున్న వాళ్ళు కూడా ఒక్కసారి శారీని చూడండి, చాలా బాగుంది. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ saree మొత్తం కూడా ప్లెయిన్గా ఉంటుంది, మధ్యలో పై బార్డర్ కింది బార్డర్ అయితే ఎండింగ్ వరకు వచ్చేస్తుంది డిజైన్. ఈ సేమ్ మనం బ్లౌజ్లో చూసాం కదా, అదే డిజైన్ అయితే శారీకి వచ్చేస్తుంది. ఎండింగ్ దాకా కూడా ఇదే డిజైన్ ఉంటుంది. saree బ్యాక్ సైడ్ కూడా చూడండి, జరీ వీవింగ్ అయితే నీట్ ఫినిషింగ్తో ఉంది. saree ఫ్రంట్ సైడ్లో ఏ విధంగా డిజైన్ ఉందో బ్యాక్ సైడ్లో కూడా అదే విధంగా డిజైన్ అయితే వచ్చేసిందండి. saree ఎండింగ్ వరకు కూడా డిజైన్ అయితే ఉంది, నీట్ ఫినిషింగ్తో ఉంది. నేనైతే ఈ శారీని కూడా హైలీ రికమెండ్ చేస్తాను. మరి ఈరోజు నేను చూపించిన ఈ ఫైవ్ శారీస్లలో మీకే saree నచ్చిందో మీ కామెంట్ అయితే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ముందు ముందు కూడా కొత్త saree కలెక్షన్ చాలా రాబోతుందండి. మీరు అప్డేట్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు చేయవలసిందల్లా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అప్డేట్ని అయితే మిస్ అవ్వకండి. మరి నేను చూపించిన ఈ శారీస్ నచ్చితే వీడియోకి ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. ఇక కొత్త saree కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు, ఏ బడ్జెట్లో తీసుకురావాలనుకున్న వాళ్ళు వాళ్ళైతే కామెంట్ చేసి నాకు చెప్పండి. నేను త్వరలోనే మీకు అలాంటి రివ్యూస్ని అయితే తీసుకొచ్చేస్తాను. ముందు ముందు అయితే కొత్త కలెక్షన్ చాలా రాబోతుందండి. మీరైతే అప్డేట్ని మిస్ అవ్వకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.